హాయ్ సిస్టర్, గుడ్ మార్నింగ్ అంటున్నారు లక్ష్మీ సిస్టర్. హాయ్, ఎలా ఉన్నారు లక్ష్మి, బాగున్నారా? Good afternoon. Hi అక్క అంటుంది cutie. Cutie hi. Like done అంటుంది లక్ష్మి. థాంక్యూ లక్ష్మి లైక్ ఇచ్చినందుకు. లైక్ ఫస్ట్ అంటుంది cutie. Cutie thank you cutie లైవ్లోకి వచ్చి లైక్ ఇచ్చినందుకు. ఎలా ఉన్నావు? పిల్లలు బాగున్నారా? లక్ష్మి ఎలా ఉన్నావు? నువ్వు బాగున్నావా? నా లైక్ అక్క అది. ఫస్ట్ నీదే క్యూటీ. వంట అయిందా? అమ్మా. ఎలా ఉన్నారు పిల్లలు, బాగున్నారా? వంట అయిందా లక్ష్మి? ఏం చేసావు ఈరోజు? అక్క కోల్డా? కోల్డ్ బాగా నైట్ నుంచి. లైవ్లో ఉండగానే నైట్ స్టార్ట్ అయింది. నువ్వు రాలేదు కదా. నైట్ లైవ్లోనే లైట్ లైట్గా స్టార్ట్ అయింది, నైట్ ఎక్కువైపోయింది. First like done. Hi hello good afternoon Mani sister and all అంటున్నారు రహిమని. రహిమని ఆ ముగ్గురు ఫస్ట్ ఇచ్చారు మీరు. ఇక్కడ లక్ష్మి క్యూటీ మీరు. బాగున్నారా రహిమనియా? నైట్ రాలేదు, ఉదయాన్నే కూడా చేసా లైవ్ కాసేపు. ట్యాబ్లెట్ వేసుకున్నావా? వేసుకున్నాను నైట్. నైట్ వేసుకున్నాను క్యూటీ, ఇప్పుడు వేసుకుంటా మళ్ళీ. గుడ్ ఈవినింగ్, శుభ మధ్యాహ్నం అంటున్నారు రాజుగారు. రాజుగారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. మరి నా లైక్ ఏం మరి అందరూ ఫస్ట్ ఇచ్చారంట ఒక్కొక్క లైక్. అందరూ కూడా నేనే ఫస్ట్ అంటున్నారు. ఫోర్త్ లైక్లో ఏదో ఒకటి నాది లే, అడ్జస్ట్ అయిపోతా. నువ్వు మంచిదాను క్యూటీ, నువ్వు మంచిదాను. హాయ్ లక్కీ అంటున్నారు రాజుగారు. గుడ్ ఆఫ్టర్నూన్ హెచ్ఆర్ రాజుగారు అంటున్నారు రహీం అన్నయ్య. హాయ్ లక్కీ అంటున్నారు రాజుగారు. హాయ్. రహీం అన్నయ్య అంటుంది క్యూటీ. హాయ్ రాజు అన్నయ్య అంటుంది క్యూటీ. హాయ్ రహీం గారు అంటున్నారు రాజుగారు. తిన్నారా అన్నయ్య అన్నయ్యలు అంటుంది క్యూటీ. పాపం అన్నయ్యల మీద ఎంత ప్రేమ. అసలు చెల్లిని అడగట్లేదు ఎవరు, పాపం చెల్లి అడుగుతుంది అందరినీ.
క్యూటీ చెప్పు, పిల్లలు ఎలా ఉన్నారు? వంట చేసావా? ఏం చేసావు ఈరోజు? Good afternoon cute sister అంటున్నారు రహీమ్ అన్నయ్య. రహీమ్ అన్నయ్య ఎలా ఉన్నారు చెప్పండి ముందు. ఎందుకు నవ్వుతున్నావు? లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Hello good afternoon Sai Lakshmi sister అంటున్నారు రహీమ్ అన్నయ్య. లక్ష్మీ సిస్టర్ వెళ్ళిపోయి ఉంటారు, ఒక లైక్ ఇచ్చి వెళ్ళిపోతారు అంతే. టమాటా పచ్చడి అక్క అంటుంది. అవును, ఇప్పుడు ఈ జలుబు మీద టమాటా పచ్చడి తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అసలు ఈ కుందేలకు ఏమైంది? ఒకవైపు రుమాలు, రెండో వైపు టవల్ పట్టుకుని కూర్చుంది అంటున్నారు సత్య గారు. ఏం మరి ఏమైందో దీనికి? దీనికి జలుబు చేసింది. కూర్చో అలాగే. ఇంకేం చేయలేదు అంటుంది. ఓన్లీ టమాటా పచ్చడి బాగుంటుంది కదా, నాకు ఇష్టం క్యూటీ. టమాటా పచ్చడి ఒకటి, అల్లం పచ్చడి ఒకటి. లైక్లు ఇస్తున్నారు ఇక్కడ, లైక్లు లైక్లు. వచ్చిన వాళ్ళంతా కూడా ఒక్కొక్క లైక్ పడేసేయండి అక్కడ, ఈ బొమ్మను చూసైనా సరే. నా కోసం కాకపోయినా బొమ్మ కోసం ఇవ్వండి ఒక్కొక్క లైక్. పోనీలో జలుబు చేసింది కదా దానికి. అక్క సైడ్ లైక్ ఎలాగ వస్తాయి? అదే మనకే స్క్రీన్ మీదకి వస్తుంది. సైడ్ లైక్ స్క్రీన్ మీదకి సైడ్ లైక్ అని ఉంటుంది, సైడ్ అని ఉంటుంది చూడు, టచ్ చేసేయడం వచ్చేద్ది మనకి స్క్రీన్ మీదకి. అక్కడ నీకే కనిపిస్తూ ఉంటుంది. వచ్చిందా చూడు, ఉంటేనే వస్తుంది, లేకపోతే రాదు నీకు. అక్కడికి ఆ సిస్టమ్ అలాగ వచ్చేస్తుంది. అయ్యో ఎంత చిన్నదా అది, నేను పెద్ద టెడ్డీ బేర్ లాగా ఉంటుంది అనుకున్నా. ఆహా, చిన్నది, పెద్దది పైన ఉంది. పెద్దది పెట్టినా సైడ్ మీద 5 ఏ ఉన్నాయి అక్క. ఆహా, మనకి నువ్వు కామెంట్ చేస్తున్నావు కదా అక్కడికే సైడ్ హాయ్ సైడ్ అనేసి ఉంటుంది, హాయ్ అని. అదేనా అడుగుతున్నా? హాయ్ అన్నయ్య ఎన్ని రోజులు అయింది అంటుంది క్యూటీ పాపం. అందుకే కనిపించేవన్నీ నమ్మకం అంటారు. అవును, 7 అంటున్నారు. నేనింతే గారు. ఏంటమ్మా లక్కీ అంటున్నారు నేనింతే గారు. కాదు, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు క్యూటీ? బాగున్నా అన్నయ్య అంటుంది క్యూటీ. నమస్తే అంటున్నారు వెంకటరమణ గారు. నమస్తే నమస్తే వెంకటరమణ గారు, బాగున్నారా? గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నారా లేదా? ఏం చేస్తున్నారు? బాగున్నా లక్కీ అంటున్నారు నేనింతే గారు. ఆ చెయ్యి తీయండి ఫస్ట్, మెడ పట్టిందంటే తర్వాత మమ్మల్ని అనొద్దు. హాయ్ హలో గుడ్ ఆఫ్టర్నూన్ నేనింతే గారు అంటున్నారు రహీమ్ అన్నయ్య.
హాయ్ హలో అండి అంటున్నారు అభిరామ్ గారు. అభిరామ్ గారు హాయ్. Good afternoon. భోజనం చేశారా? ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి మీరు? నిన్న ఇప్పుడు వచ్చారు కదా మీరు అభిరామ్ గారు. Good afternoon. Hello hello master zone గారు అంటున్నారు నేనింతే గారు. Hello hello. ఆ స్టైల్ బాగుంది తెలుసా? హాయ్ అంటున్నారు రమేష్ గారు. రమేష్ గారు హాయ్ అండి. బాగున్నారా? ఎస్ ఏలూరు అంటున్నారు. ఏలూరు అంటే అది ఏంటి నూడిల్స్ బండా? మీరేనా? Noodles noodles. బాగున్నా సార్ మీరు అంటున్నారు. నేను ఇంతే గారు. మెడ పెట్టద్దు జాగ్రత్త. హాయ్ దుక్క. హాయ్ దుక్క. దుక్క అక్క కాదు అక్క. ఇప్పుడు బాగుంది. దుక్క ఏంటి దుక్క? లావణ్య హాయ్. చెప్పు ఎలా ఉన్నావు? బావ మీ బావ ఇక్కడే ఉంటా. హాయ్ అంటున్నారు మహి గారు. మహి గారు హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మహి మన్వి ఎక్కడి నుంచి మీరు? బాగున్నారా? Good afternoon. బాగున్నావా అక్క అంటుంది లావణ్య. నేను బాగున్నాను లావణ్య. ఆహా! I'm in medical engineer in Eluru. ఆహా! ఓకే ఓకే. కానీ ఏలూరులో ఇంకొకరు కూడా వచ్చారు. దానికోసం అన్నాను, ఏమనుకోవద్దు అభిరామ్ గారు. తిన్నారా? భోజనం అయిందా? చుక్క అంటే చెక్క ముక్క, దుక్క అంటే చెక్క ముక్క. నయం ఇంకా దుక్క అనలేదు నన్ను. మెడికల్ కాదు మెకానికల్. ఎందుకు మరి నువ్వు ఉన్నావు చెప్పు? అలా రాంగ్ అయ్యేటప్పుడు చెప్పడానికే కదా. ఇంకొకసారి చదివిన మెకానికల్. మా అబ్బాయి కూడా మెకానికలే. సారీ రాంగ్ చదివాను నేను. అభిరామ్ మీ వీడియోస్ ఎప్పుడు చూసా. ఒకసారి ఆగండి. మీ వీడియోలు ఎప్పుడూ చూసా, చాలా అందంగా బాగున్నాయి అంటున్నారు అభిరామ్ గారు. Thank you అండి అభిరామ్. అభిరామ్ గారు మెడికల్ అంటే తమ్ముడు అనొచ్చు కదా తమ్ముడు అభిరామ్. Thank you తమ్ముడు. అవును బావయ్యడి బాబోయ్ బావోయ్ మళ్ళీ రాంగ్ బావోయ్ అంటుంది లావణ్య. పైన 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 చూడు ఒకసారి వెళ్ళి. పైన మెడ పట్టేసిందంట, ఒకసారి చూడు మెడ.
ఇంకేంటి? అభిరామ్ చెప్పు. ఎలా ఉన్నావు? ఎలా చదువుతున్నావు? నో ప్రాబ్లమ్ అండి. నేను జాబ్ చేస్తున్నాను సిస్టర్ అంటున్నారు అభిరామ్ తమ్ముడు. ఓకే. ఓకే తమ్ముడు. అంటే జాబ్ చేసేస్తున్నావా? ఓకే. మా అబ్బాయి కూడా మెకానికలే చదివింది. మనీ సిస్టర్ బొమ్మకి మెడకి చుట్టిన టై. ఆ! మెడకి చుట్టిన టై. ఆ! అవును. రహిమని అమ్మ పడిపోతుంది ఏంటిది? నా పెంట మొహం చూపించను. నీ పెంట మొహం చూపించు ఫస్ట్. నీ పెంట మొహం చూపించు అంటున్నాడు ఉదయ్. మరి నీ అంత పెంట మొహం కాదులే నాది. తెలుసా? నీ అంత పెంట మొఖం అయితే కాదు. ఓ ఇద్దరు అబ్బాయిలు కూడా సిస్టర్, ఒక్క అందమైన భార్య. అవునా? హుహు. హ్మ్. Okay. Okay. Super super Abhiram తమ్ముడు. ఇద్దరు అబ్బాయిలు భార్య. ఎస్ సిస్టర్ అంటున్నారు అభిరామ్ తమ్ముడు. అవునా? Very good. Jyotsna sister 12 like అంటున్నారు. Thank you Jyotsna sister, like అంటున్నారు. Thank you. Good afternoon Jyotsna sister. మీరు ఎక్కడి నుండి సిస్టర్ అంటున్నారు అభిరామ్ తమ్ముడు. వెస్ట్ గోదావరి తమ్ముడు. West west. Done అంటున్నారు జ్యోత్స్న సిస్టర్. హాయ్ సిస్టర్ అంటున్నారు జ్యోత్స్న సిస్టర్. హాయ్ హాయ్, బాగున్నారా? Hi hello good afternoon Jyotsna sister అంటున్నారు రహీమన్య. హాయ్ హాయ్ గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నాడు honey. Honey hi good afternoon, ఎలా ఉన్నావు? వచ్చావా డ్యూటీకి? హాయ్ రాజన్న అంటున్నారు జ్యోత్స్న సిస్టర్. వెస్ట్ ఇక్కడ సిస్టర్, వెస్ట్ ఇక్కడ, వెస్ట్ గోదావరి ఇక్కడ. భీమవరం ఇవన్నీ తెలుసా? భీమవరం, పాలకొల్లు ఇవన్నీ వెస్టే. నర్సాపురం వెస్ట్ గోదావరి. హాయ్ అభిరామ్ గారు అంటున్నారు రాజుగారు. తింటున్నా అంటున్నాడు. ఏం తెచ్చుకున్నావు హనీ? హాయ్ హనీ గారు అంటున్నారు రాజుగారు. రహీం గారు, రాజు గారు, జ్యోత్స్న గారు హాయ్ హాయ్ అంటున్నాడు హనీ. ఏం తెచ్చుకున్నావు హనీ?
మెకానికల్ ఇంజినీర్ ఎక్కడా అంటున్నారు. మెకానికల్ ఇంజినీర్ ఎక్కడా అంటున్నారు రాజుగారు. Hello hello, good afternoon honey, భోజనం చేసావా అంటున్నారు రహీమని. తింటున్నాడంట రహీమనియ. అన్నం, పప్పు, చింతకాయ చట్నీ. ఓకే. ఎప్పుడు చూసినా చింతకాయ చట్నీ. ఇప్పుడు ఇలా జలుబు చేసినప్పుడు అలాంటివన్నీ చెప్తే తినాలని ఉంటుంది. హాయ్ హనీ గారు అంటున్నారు జ్యోత్స్న సిస్టర్. నా ఉదయం మీ కం నా ఉద్దేశం మీ కంపెనీలో, ఏ కంపెనీలో? ఏ కంపెనీలో అని అడుగుతున్నారు అభిరామ్ తమ్ముడు. మాది ప్రాపర్ తాడేపల్లిగూడెం, వెస్ట్ గోదావరి. ఆహా! తాడేపల్లిగూడెం తెలుసు నాకు. తణుకు, తాడేపల్లిగూడెం ఇవన్నీ కూడా వెస్ట్ గోదావరియే కదా! వెస్టే. హాయ్ అక్క, how are you? బాగున్నారా? Good afternoon. అక్క భోజనం చేశారా అంటున్నాడు రాజు తమ్ముడు. రాజు తమ్ముడు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. తినలేదు తమ్ముడు ఇంకా. తింటా. నా పోలింగ్ బూత్ నెంబరు 14 అంటున్నారు రాజు తమ్ముడు. థాంక్యూ తమ్ముడు. ఒకసారి ఆగండి, మళ్ళీ వస్తా. ముక్కంతా మొత్తం నిండిపోయింది ముక్కు. ఇప్పుడే వచ్చేస్తా ఆగండి. ఒకసారి చూసుకోండి. I know Bhimavaram, Tanuku, Palakollu. ఇక్కడ ఎవరో ముక్కుతో మాట్లాడుతున్నారు. ఒకసారి ఆగండి, మరీ ముక్కు నిండిపోయింది బాగా. ఇప్పుడే వచ్చేస్తా. అమ్మయ్య! ముక్కు బాగా నిండిపోయింది. బయట పాడేసొచ్చా మొత్తం. ముక్కు నిండిపోయింది. Hi HR Raju bro, how are you అంటున్నాడు రాజు తమ్ముడు. చూస్తున్నాను అంటున్నాడు. చూడు చూడు. హాయ్ సిస్టర్ అంటున్నారు అర్చన సిస్టర్. అర్చన సిస్టర్ హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Good afternoon sister. వంట అయిందా, తిన్నారా Archana sister? Welcome. Welcome to my live. Good sir అంటున్నారు రాజు గారు. Hi Rahim bro, how are you? బాగున్నారా? గుడ్ ఆఫ్టర్నూన్ బ్రో అంటున్నారు రాజు తమ్ముడు. ఎలా ఉన్నావు తమ్ముడు నువ్వు? డ్యూటీలో ఉన్నావా? శ్రీనిధినా? ప్రొడక్షన్ సైడ్నా అంటున్నారు రాజుగారు. అర్చన గారు హాయ్ హాయ్ అంటున్నాడు హనీ. చాలా రోజుల తర్వాత వచ్చారు అర్చన సిస్టర్ మన లైవ్కి. Honey. HR Raju I'm job Srinidhi ఎక్కువ అంటున్నారు అభిరామ్ తమ్ముడు. తమ్ముడు మరి భోజనానికి ఇంటికి వెళ్తావా? తెచ్చుకుంటా బాక్సు?
SAR full name అంటున్నా. ఎస్ఏఆర్ ఫుల్ నేమ్ అంటున్నారు రాజు గారు. మన మాంత్రికుడు గారు. ఎస్ఏఆర్ అంటే రాజు తమ్ముడినా? అక్క నేను బాగానే ఉన్నా, డ్యూటీలో ఉన్నా అక్క అంటున్నాడు రాజు తమ్ముడు. ఓకే ఓకే, భోజనానికి వెళ్తావా రాజు తమ్ముడు నువ్వు కూడా? Hi hello SAR Raju bro, good afternoon. I'm fine, what about you? Lunch complete అయిందా అంటున్నా. అమ్మో ఇంగ్లీష్ రహిమనియా, అబ్బో చాలా ఇంగ్లీష్ వచ్చేసింది. Production and total maintenance medical అంటున్నారు. మెకానికల్ అంటున్నారు. ఇంకా మేము తప్పుగా చదువుతున్నాను, ఎవరు నవ్వుకోవద్దు. మెకానికల్ అంటున్నారు అబ్రామ్ తమ్ముడు. Company private canteen sister, provide canteen sister. అవునా, ఓకే ఓకే, వెరీ గుడ్ అంటున్నారు రాజుగారు కదా. నిజంగానే వెరీ గుడ్ అబ్రామ్ తమ్ముడు, వెరీ గుడ్. లైవ్లోకి వచ్చి మంచి మంచి విషయాలు చెప్తుంటా అభిరామ్ తమ్ముడు. థాంక్యూ తమ్ముడు. బీటెక్నా డిప్లొమానా అంటున్నారు మాంత్రికుడు గారు. బాగా చెప్తుంటా తమ్ముడు నువ్వు కూడా. ఉన్నారా అర్చనా సిస్టర్? వెళ్ళిపోయారా జంపా? ఉంటే కామెంట్ చేయండి అర్చనా సిస్టర్ మీరు. బోత్ are bro అంటున్నాడు అభిరామ్ తమ్ముడు. పిల్లలు ఏం చదువుకుంటున్నారు తమ్ముడు ఇద్దరు? ఇదిగో ఏలియన్ గారు మధ్యలో జోక్స్ ఏంటి దొంగ ఫేస్ వేసుకుని అంటున్నారు. అసలు చెత్త ఫేస్ తెలుసా? ఓకే గుడ్ అంటున్నారు రాజుగారు. కుళ్ళు జోకులు అంటారు దాన్నే, దొంగ ఫేస్ కాదు. 8th class 5th class sister అంటున్నారు అభిరామ్ తమ్ముడు. Okay okay, very good very good. కుందేలకు ముక్కు లేదు. ఇదిగా అదే ముక్కు ఉంది కదా, ముక్కు ఉంది అదే. ఓ సూపర్ అభిరామ్ గారు అంటున్నారు రాజు గారు. సూపర్ సూపర్, నిజంగానే సూపర్ అభిరామ్ తమ్ముడు. 8th class 5th class. ముక్కు మణిగారు ఆకలి వేసి తినేశారు. మీకు కొంచెం పెట్టాను కదా రోజు అడిగినప్పుడు, నేను ఒక్కదాన్నే తిన్నానా? ముక్కెట్టు ముక్కెట్టు అంటే ముక్కెట్టాను కదా, చిన్న ముక్క. గొడవ గొడవ కదా ఆ ముక్క, ముక్కు ముక్కెట్టమని పెట్టాను కదా, ఎందుకు మళ్ళీ నా మీద పెడతారు? అమ్మ నా మీద పెట్టేద్దామని ముక్క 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 అని ఎంత గొడవ పెట్టానా లేదా?
ప్రఫర్ ఎక్కడ? ప్రఫర్ ఎక్కడ అభి గారు అంటున్నారు. రాజు గారు class first 3 in Little Kings. Class first 3 in Little Kings. అవునా? తాడేపల్లిగూడెంలో అంటున్నారు అభిరామ్ తమ్ముడు. మా కోడొచ్చింది గోల. అదేనా డీపీ ఉంది మీదేనా? ఆ డీపీ నాకు షార్ట్ వీడియో కామెంట్ చేయండి ఒకసారి. డీపీ సరిగ్గా కనిపించట్లేదు. చూస్తాను నేను. అభిరామ్ తమ్ముడు. షార్ట్ వీడియోలు ఉంటాయి కదా నాయి. ఒక్క వీడియోకి కామెంట్ చేస్తే చూస్తాను నేను. ఛానల్ ఉందా మీకు? కోడొచ్చింది. ఏయ్! ఇంట్లోకి ఏంటి? నడండి బయటికి. Very good. God bless them అంటున్నారు రాజుగారు. మనీ సిస్టర్ నాకు పని ఉంది. నేను తర్వాత జాయిన్ అవుతాను. Take care. Bye bye. నేను ఆపేస్తా రహీమ్ అన్నయ్య. అయిపోయింది live. ఆగండి ఒక్క 2 మినిట్స్. నేను మాట్లాడలేను ఇంకా ఎంతకన్నా. Okay sister and HR bye. I have some work. See you again అంటున్నారు. అభిరామ్ తమ్ముడు. నేను వెళ్ళిపోతా అభిరామ్ తమ్ముడు. ఈరోజు కొంచెం జలుబుగా ఉంది. నేను చేయలేను live. రహీం గారు బాయ్ అభి గారు అంటున్నారు. బాయ్ అండి. బాయ్ బాయ్ అభి గారు. లైవ్లోకి వచ్చారు. ఇంతసేపు ఉన్నందుకు సపోర్ట్ చేసినందుకు థాంక్యూ అభిరామ్ గారు. అలానే అందరికీ bye bye. Bye. Bye bye. Bye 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 bye. Bye bye.